హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగుండారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో వంకాయను ఎండు రొయ్యలు అండి. ఇవి ఎండు రొయ్యలు, వంకాయ ఎండు రొయ్యలు కర్రీ చేసి మా ఫ్రెండ్స్ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నా. ఇవి ఎండు రొయ్యలు రెండు సార్లు ఈ శుభ్రం చేసుకుని రెండు సార్లు కడుక్కుని పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయ కోసుకున్నాను. ఇదిగో దాకలో నూనె వేసుకున్నాను కదా. ముందుగా ఎండు రొయ్యల్ని వేపుకుంటా, చక్కగా వేసేసుకుని వీటిని బాగా వేయించుకోవాలి, కొంచెం దోరగా వచ్చేలాగా. చూపించిన మీకు దాకా కన్నా కనపడతలేదు కదా, ఇదిగో చూసారా, ఎండు రొయ్యలు దోరగా వచ్చే వరకు వేయించుకుందాం. వేయించుకుని ఈ దోరగా వచ్చిన తర్వాత మరి ఉల్లిపాయ ముక్కలు వేద్దాం. ఉల్లిపాయ ముక్కలు వేసి అవి కూడా వేగినాక ఏం చేయాలి నెక్స్ట్ ప్రాసెస్ మీకు చూపిస్తా. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు మరి వంకాయను ఎండు రొయ్యలు కర్రీ చేసి చూపిస్తున్నానండి. మీరు కూడా చూసేసేయండి ఎలా చేసుకోవాలో. ఎండు రొయ్యలు అయితే ఏగిపోయినాయండి. ఇప్పుడు ఏం చేస్తానంటే నేను ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. ఎండు రొయ్యలు అంటే మనం బజార్ నుంచి తెచ్చుకున్న తర్వాత వాటిని ఒలుసుకుని శుభ్రంగా రెండు సార్లు మూడు సార్లు కడుక్కోవాలి, నీసు వాసన పోయే వరకు. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసాను కదా, ఇవి కూడా వేగిన తర్వాత అప్పుడు వచ్చేసి నేను వంకాయ ముక్కలు వేస్తాను. ఇందులో కొంచెం సాల్ట్ జల్లేస్తానండి, ఎందుకంటే సప్ప సప్పగా లేకుండా సరిపోతుందిలేండి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయండి. ఇప్పుడు నేనేం చేస్తానంటే వంకాయ ముక్కలు ఆల్రెడీ నేను రొయ్యలు వేయించేసుకున్నాను, చక్కగా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించుకున్నాను కదా. ఇప్పుడు ఏం చేశానంటే వేసి అది చూసారా, వంకాయ ముక్కలు కూడా వేసాను. తిప్పుకుని చక్కగా మూత పెట్టుకున్నాను. వంకాయ ముక్కలు మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు ఏం చేస్తానంటే కొద్దిగా కారం వేసేసుకుని నీళ్ళు పోసుకుంటా. కారం వేసాను కదా, కొద్దిగా నీళ్ళు పోస్తా. ఇదిగోండి నీళ్లు కొద్దిగానే పోసుకుందాం, ఎందుకంటే వంకాయ ఆల్రెడీ మగ్గిపోద్ది కదండి. వంకాయకి ఎంత నీరు కావాలి, కొద్దిగా అయితే సరిపోతుంది కదా. అయితే ఇదిగో చూసారు కదా, నీళ్లు పోసాను. ఇప్పుడు మూత పెట్టేస్తాను దీని మీద. నీళ్లు పోసాను, కారం వేసాను, మూత పెట్టేసుకుని మగ్గిచ్చేసుకుందాం. మగ్గిన తర్వాత దింపే ముందు మీకు నేను చూపిస్తాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసే కర్రీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండు రొయ్యలు వంకాయ కర్రీ అండి. కూర అంతా చక్కగా రెడీ అయ్యగా ఉడికిపోయిందండి. ఇదిగో ఎండు రొయ్యలు వంకాయ కర్రీ రెడీ అయిపోయింది కదా. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే మీ ఇంట్లో మీరు కూడా చేసుకుని తిన్న తర్వాత మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను కట్టేస్తాను స్టవ్, ఈ మాత్రం పులుసు ఉండాలి. ఇక నేను వీడియో ఆపేస్తానండి. ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తాను. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ అందరి ముందుకి వస్తాను. ఈరోజు ఎండు రొయ్యలు వంకాయ కర్రీ చేసి మీకు చూపించాను కదా. ఇంక ఈ వీడియో ఆపేస్తానండి. బాయ్ అండి, బాయ్.